పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact J K Properties. You dream it, we find it. Triple seven triple nine three six double nine.
పచ్చి బఠానీలు అంటే చాలామందికి తెలుసు. వీటిని కూరల్లో వేస్తుంటారు. రకరకాల వంటలను వీటితో చేస్తుంటారు. అలాగే బిర్యానీలు, పులావుల్లో వీటిని వేస్తుంటారు. అయితే పచ్చి బఠానీల్లో ఎన్ని పోషకాలు ఉంటాయో చాలామందికి తెలియదు. వీటితో ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. చికెన్, మటన్, చేపలు వంటి మాంసాహారాలను తినలేని వారు పచ్చి బఠానీలను తినవచ్చు. ఎందుకంటే ఆయా మాంసాహారంలో ఉండే ప్రోటీన్లకు సమానమైనవి పచ్చి బఠానీలోనూ ఉంటాయి. కనుక మాంసాహారాలను తినలేకపోతున్నామని అనుకునేవారు పచ్చి బఠానీలను తినవచ్చు. దీంతో కండరాలు మరమ్మతులుగాను గురవుతాయి. కండరాల కణజాలం ఆరోగ్యంగా ఉంటుంది. రోజు శారీరక శ్రమ లేదా వ్యాయామం చేసేవారికి పచ్చి బఠానీలు ఉత్తమమైన ఆహారం అని చెప్పవచ్చు. దీంతో కండరాలు బలహీనంగా మారకుండా ఉంటాయి. శరీరం దృఢంగా ఆరోగ్యంగా ఉంటుంది. పచ్చ బఠానీల్లో అనేక రకాల ఎంజైమ్లు ఉంటాయి. ఇవి శరీరానికి అవసరమైన శక్తిని సరఫరా చేస్తాయి. అవయవాలకు పోషకాలను అందిస్తాయి. దీంతో అన్ని అవయవాలు ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. పచ్చి బఠానీలు తినడం వల్ల ఫైబర్ అధికంగా లభిస్తుంది. ఇది బరువు తగ్గేందుకు సహాయపడుతుంది. మలబద్ధకం ఉండదు. ఆకలి పెరుగుతుంది. అజీర్ణం తగ్గుతుంది. పచ్చి బఠానీలను తరచూ తినడం వల్ల cholesterol levels, high B P, sugar levels తగ్గుతాయి. కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. గుండె జబ్బులు రాకుండా నిరోధించవచ్చు. పచ్చి బఠానీలను రోజు కూరల్లో వేసుకుని తినవచ్చు. లేదా ఉడకబెట్టి ఉప్పు కారం చల్లి కూడా తినవచ్చు. వీటిలో అద్భుతమైన ప్రయోజనాలు పొందవచ్చు.